మా బావ అయితే ఇక మేస్త్రి కాకుండా ఈయనే పెద్ద మేస్త్రి అయిండు. మా గచ్చును బాగా చెప్తాడు. ఇటు చూడండి మేస్త్రి, ఇక్కడ బాగా రంధ్రం పడ్డది మధ్యలో. పడేసరికి నిన్న చేసినాం, ఇక కొంచెం ఫెయిల్ అయింది. అది మెత్త మెత్తగా ఉండి లోపల పిండి ఉన్నట్టున్నది, అది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయితే మళ్ళీ ఇంతసేపు దాన్ని గట్టిగా పారతోటి తవ్వి మళ్ళీ కంకర మాల వేసి చేసినాం. చూడాలి మరి మా మేస్త్రి పనితనం ఎట్లుంటుందో. వెయ్యి రూపాయలు పెట్టి మేస్త్రిని పిలిస్తే ఆ వెయ్యి రూపాయలు పెట్టుకుంటే మనకు సామాన్ వస్తుంది. కొంచెం కొంచెం పని వచ్చు కదా, ఈయన అప్పుడో ఇప్పుడో సుతారు పనికి పోయిండు, వచ్చు కదా అన్నట్టు చేస్తాడు ఫ్రెండ్స్. బర్రెలు అంటే ఇన్ని ఇబ్బందులు ఉంటాయి. అది ఇంత మంచిగా చేసినాం గచ్చు ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయేసరికి పొదుగు వాపులు వస్తున్నాయి. ఆ రొచ్చుల పంటే వాటి మూత్రం వాటికి ఇన్ఫెక్షన్ అవుతుంది. కొంచెం అటు వంపు చేసిండు, వంపు చేసేసరికి మూత్రం అనేది అటు బొత్తల కిందికి పోయి ఆ ఇన్ఫెక్షన్ అయి పొదుగు వాపులు వస్తున్నాయి. కానీ నిన్న ఇవాళ నిన్న ఇవాళ దీని యుద్ధం చేసినట్టు అవుతుంది మాకు. ఇంటికాడ ఉన్నాయి సామాను, ఇసుక కంకర ఇల్లు పని అప్పుడు తెచ్చినాయి. వాటిని వేసి ఇక ఇక్కడ ఫుల్ఫిల్ చేద్దామని చేస్తాను. ఇక్కడ బయట కట్టేసేది, బయట ఎండ బాగా కొడుతుంది కదా అనండి గ్రీన్ నెట్ కింద కడితే వడస్తుందని. ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇక్కడ టేకు చెట్లు ఉన్నాయి, అవి మాయే, వాటి కింద కట్టేసినాం. చొప్ప కోసి వచ్చినాం. ఇక్కడ ఒకరోజు పొద్దున్న దాకా నైట్ ఉండేసరికి మొత్తం బురద అయింది. బురద అయ్యేసరికి అటు పక్క కట్టేద్దామని గాడి తీసి ఇటు పక్కకి వేసినాం. చాలా ఇబ్బందులు ఉంటాయండి బర్రెలు అంటే. చేస్తాండు ఇప్పటికి మూడో దమ్ము దీన్ని చేసుడు మరి, కానీ ఫెయిల్ అవుతుంది. ఇదా సప్పుడే మిల్లర్ బట్టే చేసింది నయ్యం ఉన్నట్టున్నది. ఇటు చేద్దాం అనుకుంటాను ఇది ఇక మిల్లర్ తోటే పోయించాలి అక్కడికి ఇక్కడికి పెట్టి. బావ అయితే చేస్తాండు మరి. హౌస్ బాగానే ఉన్నది, గడ్డి మంచిగానే ఉన్నది, కానీ గచ్చు వరకు వచ్చేసరికి ఫెయిల్ అయిపోయిందండి. ఇది మాకైతే పెద్ద ఎఫెక్ట్ పడ్డది గచ్చు ఫెయిల్ అయిపోయేసరికి. బర్రెలు అవి పెద్ద బర్రెలయే, ఆ రొచ్చు రొచ్చు ఏం లేదు కానీ మూత్రం వెనక కిందికి పోయేది, ముందుకు వచ్చేసరికి అది ఇన్ఫెక్షన్ లాగా అయ్యి పొదుగు వాపులు వస్తున్నాయి.
అవి గట్టి కదండి బర్రెలు అంటే, వాటి కాళ్ళు తొక్కితే ఎంత అయినా మట్టి అవుతుంది. గచ్చు ఆగలే వాటికి. బాగానే చేసినాం చేసేటప్పుడు అయితే, ఇంత తొందరగా ఫెయిల్ అవుతుంది అనుకోలే. ఒకటి అది ఇక్కడికి వచ్చినాక ఈనింది బర్రె, ఇక దాన్ని మధ్యలో కట్టేసినాం. అది ఈనేటప్పుడు బాగా కాళ్ళతోటి రాకిందండి. రాకేసరికి రంధ్రం పడ్డది. దాన్ని ఎంత చేసినా అది ఫెయిల్ అవుతుంది. చూడాలి ఇప్పుడైతే గట్టిగా బందోబస్తే చేసిండు. కంకర మాల వేసి అలా కలిపి గట్టిగా చేసినాము. మంచిగా ఉంటే మంచిగా ఉంటాయి బర్రెలు. ఖుషి అయితే ఇక చిన్న పోరగాళ్ళ టైప్ అవి. చిన్నపిల్లలకు మనం ప్రతి ఒక్కటి మనం ఎట్లా చూసుకోవాలనో బర్రెలకు కూడా అన్నీ మనమే చూసుకోవాలి, తల్లిదండ్రి అన్నీ మనమే. పిల్లలు వస్తే వాటికి చిన్నపిల్లలకు నోరు ఉంటుంది కానీ వాళ్ళు చెప్పలేరు కదండి. ఇప్పుడు బర్రెలు కూడా అంతే, ఏదన్నా అయినా చెప్పలేవు. అవి మనమే వాటిని చూసుకోవాలి మంచి చెడు. ఇటు చేస్తాను చూడండి. కంకర వేద్దామా అటు? మళ్ళా దీన్ని ఒక రెండు నాలుగైదు రోజులు ఆగాలి. ఆగ ఆగకుండా బర్రెలను కట్టేసినాము, అది కూడా మనకి ఎఫెక్ట్ అయ్యింది, ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇదివరకు ఒకసారి చేసినాం, రెండు మూడు రోజులు అయింది కదా అని బర్రెలను కట్టేసినాం. కట్టేసరికి సిమెంట్ అన్నది బాగా పవర్ ఉంటుంది కదండి, కాళ్ళ చేతులకు ఏం కాలే కానీ పొదుగుకు పొక్కినట్టు అయింది. అట్లా పాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినాయి. సిమెంట్ పవర్ ఉంటుంది కదా, మనుషుల చేతులే పొక్కుతూ ఉంటాయి. ఇంకా బర్రెల పొదుగులు సున్నితమైనవి కదా, అవి ఇంకా ఇబ్బంది పెట్టినాయి. మళ్ళీ వాటికి మందులు, వాటికి సూదులు, అట్లా పాలు తగ్గినాయి. మళ్ళీ పాలల్లో పడేసుడు, ఒక యుద్ధం చేసినట్టు అవుతుంది బర్రెలతోటి సావాసం. షెడ్డు బందోబస్తు చేసుకోవాలండి ఫామ్లు ఉండే బర్రెలకైతే. నాటు బర్రెలకి ఇంత ఉండదు, ఎక్కడైనా ఉంటాయి అవి, గట్టిగా ఉంటాయి. ఈ పాలు ఎక్కువ ఇస్తాయి కాబట్టి తొందరగా వీటికి నీళ్ళేనా మా పిల్లలు వచ్చే టైం అవుతుంది. నిన్న వాళ్ళు ఇద్దరు మేమిద్దరం నలుగురం ఆకం కలిసి దీన్ని చేసడం జరిగింది. అయినా మళ్ళీ పొద్దుగాల వచ్చేసరికి పెండ ఉంటే పెండ తోటి అది గచ్చన్నది గట్టిగా ఉంటుంది పైన. సిమెంట్ బత్త మళ్ళా మా వాళ్ళు నిన్ననే చిలక దున్నేసేసరికి మాకు ఇక్కడ మూటలు మోసుకొచ్చుడు ఇబ్బంది అయింది. వాళ్ళు నిమ్మలంగా దున్నిస్తారు అనుకుంటే వాళ్ళు నిన్ననే దున్నిచ్చిర్రు. ఇక ఇక్కడ షెడ్ కాడికి రావాలి కదా ఊళ్ళో ఉండాలి. చిన్నగా బండి మీద పెట్టుకొచ్చి చిన్నగా తీసుకొచ్చి ఈడ పడేసినాం. ఇసుక మూటలు, కంకర, సిమెంట్. మా బావ బాగా కొంచెం కొంచెం మేస్త్రి అయిండు. మా ఇంటి మీదనే మేస్త్రి అయిండు. ఎండలు అయితే బాగా కొడతానాయండి, వడొస్తుంది. వీలైనంత వరకు అయితే బయట తిరగకుర్రి. ఏప్రిల్ స్టార్ట్ అయినాయి, జనాలు బయట ఎక్కువ తిరుగుతలేరు. ఇంకొక అర్ధ గంట గంట వరకు అయితే ఇక కూలోళ్ళు ఈ బాట గుంట పోతూనే ఉంటారు, చీమల దార పోయినట్టు పోతూనే ఉంటారు వాళ్ళు. మా బర్రెలను ఒక టేకు చెట్ల కింద మా బోరు ఉంటుంది అక్కడ చొప్ప కింద ఆడగట్టేసినాం. ఇది కావాలి కదా అని ఇక్కడికి వచ్చి ఇది చేస్తాను.